కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. మునీశ్వరుడు ఇలా అంటున్నాడు. ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యము నాకు అర్థమైంది. ఎటువంటి పుణ్యకర్మ చేయనటువంటి, ఏ విధమైన ధర్మమును ఆచరించినటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుండి విముక్తి ఎలా కలిగిందని నీకు సందేహం. జన్మ అనేది చేసిన కర్మఫలము. కర్మ వల్లనే ఆత్మకు దేహమనేది కలుగుతున్నది. ఆత్మ ధరించిన దేహం వలన కర్మ నిర్వహణ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమవుతుంది. కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తుంటాము. ఓ పునీత పుణ్యపురుష, నేను నాది అనబడే జీవాత్మయే అహంకారం. ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. పుట్టుక, మరణము, వృద్ధి పొందడం, క్షీణించడం అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకు ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనలకు, ఆహార విహారాలకు, సుఖదుఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురి చేయబడుతుంది. వివేకము, విజ్ఞానము, వ్యామోహాల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతుంటాయి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు. ఏ విధమైన కర్మలు లేకపోవడమే ముక్తి. ముక్తిని కలిగించేవి పుణ్యవ్రతాలు మొదలైనవి. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్మునని భావించాలి. అలా భావించడానికి శరీరం కుండలాగా లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీరం ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు, నీవి కావు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతూ హానిని కలిగిస్తూ ఉంటాయి. వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు. బుద్ధిని దిక్కును ప్రయాణింపజేసే ప్రత్యగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు, జడత్వము, ప్రాణమున్న పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తుందో ఆ ఆత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడై సాక్షిభూతుడై చూస్తున్నది ఎవడో వాడే నువ్వు అని భావించు.
దీపం వేరు వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరము వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యములయందు ప్రియాప్రియములయందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నిటికంటే అతీతంగా ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానంధకారం లేనిది, చెరగనిది, చెదరనిది, నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది ఆత్మస్వరూపం. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనదైన స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞత, సర్వేశ్వరత్వం, సర్వశక్తిత్వం వేదాలలో ఎవరికి ఉన్నాయని, ఎవరికి సంబంధించినవని చెప్పబడుతున్నాయో అటువంటి పరమాత్మను అనుసరించి చేసే ఏ వస్తు జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మఫలదాయకమని, జీవులన్నిటికీ కారణమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తుంది. పరమాత్మకు సంబంధించిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు శమదమాది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులను ఆచరిస్తూ ఉండాలి. పొందిన ఉపదేశాలకు తగిన విధంగా యథావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వల్లనే జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధమైనవైన అప్రయత్నములైనవైన నీ కర్మఫలాలు అనే బంధాలు తొలగడంతో మోక్షసిద్ధి కలుగుతుంది. అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావనను విడిచిపెట్టి మనల్ని నడిపించేవాడు ఒకడు ఉన్నాడని తెలుసుకుని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నాడు. కార్తీక పురాణం పదిహేడవ రోజు పారాయణము సమాప్తం.